చేశాం. ఇన్నల్లదీన ఖాలు రబ్బునల్లాహు సుమ్మస్తఖాము, ఎవరైతే అల్లాహ్ను విశ్వసించారో, ఎవరైతే అల్లాహ్ మార్గంపై దృఢంగా నిలబడ్డారో, తతనజ్జలు అలైహిముల్ మలాయికా, ఆకాశము నుండి మిమ్మల్ని దేవదూతల్ని పంపించి మిమ్మల్ని రక్షిస్తాము. తతనజ్జలు అలైహిముల్ మలాయికతు అల్లా తఖాఫు వలా తహజను, మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు ఎలాంటి ఎలాంటి విచారకరమైన అవసరం లేదు. ఈ రోజు విచారకరమైన విషయాలు జరుగుతున్నాయి. ఈ రోజు మనం దుఃఖపడుతున్నాం. రాత్రి నిద్రపోయేటప్పుడు మనం వాట్సాప్, ఫేస్బుక్ లో, న్యూస్ టీవీలో చూస్తున్నాం. ప్రపంచమంతటా కూడా విశ్వాసుల పట్ల అసూయ, ద్వేష, రక్తపాతం ఇవన్నీ జరుగుతున్నాయి. దీని సహకారం ఎక్కడ మిత్రులారా? మేము చుక్క నీళ్ళు కూడా తీసుకోము కదా, ఎవరికి అన్యాయం చేయము కదా, ఉపవాసం నిష్ఠతో ఉంటాం. మరి ప్రపంచంలో ఏదైనా జాతికి మంచి పేరు ఉండాలంటే ఆ ముస్లిం జాతికి ఉండాలి. ఎందుకంటే ముస్లిము ఒంటరిగా ఉన్నప్పుడు కూడా చుక్క నీళ్లు కూడా తీసుకోకుండా అల్లాహ్తో భయపడతాడే. అంత నిష్ఠత ఉన్నటువంటి ఈ సామూహిక సామూహికం ఆ జమాత్, ముస్లింలలో ఉన్నటువంటి జమాత్ మరి అందరికన్నా అన్ని జాతుల కన్నా శ్రేష్టమైనటువంటి ఉమ్మత్ కాబట్టి దీనికి పేరు పెట్టాలి. కానీ వాస్తవంగా మనం చూస్తుంటే బదనాం మేమే అవుతున్నాం, బదనాం మేమే అవుతున్నాం. దీనికి కారణం ఏమిటి అంటే మనము నిష్ఠ ఒక ముప్పై రోజుల కోసం చేస్తున్నాం, మన సంకల్పం జీవితం కోసం చేసుకోలేదు. మార్పు రావాలి, మార్పు కోసమే ఉపవాసం ఉన్నాం. అల్లా యొక్క వాగ్దానం కేవలం ముప్పై రోజులతో కాదు, జీవితం అంతా అల్లా దాస్యం చేయాలి. మనము అల్లాతో దైవ భీతితో మన జీవితం గడపాలి, అల్లాతో సంబంధం పెంపొందించుకోవాలి. మనము రంజాన్లో ఎలా అయితే మసీదులో మనము లింక్ అయి ఉన్నామో, అల్లాతో ఎలా అయితే లింక్ పెట్టుకుని అల్లాహ్ తాలాతో ఎలా అయితే మనం కనెక్షన్ పెట్టుకున్నామో, మనము ప్రపంచ జీవితాంతా కూడా కనెక్షన్ పెట్టుకుని ఆ మార్గం వెళ్ళినట్లయితే మనకు, తోటి సోదరులకు, ఈ దేశానికి అందరూ కూడా మంచి జరుగుతున్నటువంటి ఉద్దేశం చెప్తున్నాం. సోదరులారా, ప్రపంచంలో కూడా శాంతి లేకుంటున్నటువంటి మార్గం ఉంది. శాంతిని మార్గం చూపించే దేవదూతలు మీరే, విశ్వాసులు మీరే. మీ దగ్గరే సన్మార్గం ఉంది సోదరులారా. దైవ భీతి మీ దగ్గరే ఉంది. దొంగ దొంగతనం చేయడానికి మీరు భయపడతారు, ఏదైనా చెడు చేయడానికి భయపడతారు. కిరామన్ కితాబీన్ అనేటువంటి దేవదూతలు ఉన్నారు అనేటువంటి ఏదైనా జాతి ఉందంటే అది ముస్లిము. అది రికార్డ్ అవుతున్నటువంటి నమ్మకం కలిగినటువంటి ఏదైనా సామూహికం ఉందంటే అది ముస్లిం జాతి సోదరులారా. మరి మన చెడులు రికార్డ్ అవుతున్నాయి. వమయ్యామల్ మిస్కాల దర్రతిన్ ఖైరన్ యరా, మీరు రవ్వంత పని మంచి చేసినా కూడా అల్లాహ్ తాలా నోట్ చేసుకుంటున్నారు. వమయ్యామల్ మిస్కాల దర్రతిన్ షర్రన్ యరా చేసుకున్నా కూడా నోట్ చేసుకుంటున్నటువంటి ఆలోచనతో మనం జీవితున్నప్పుడు మన జీవితాలు పవిత్రం. అల్లాహ్ తాలా ఈ యొక్క విశ్వాసంపై నుంచి మనలో స్టేషన్, పోలీస్ స్టేషన్ ఎక్కడో కాదు, హెడ్ క్వార్టర్ ఎక్కడో కాదు, మన హృదయాల్లోనే పోలీస్ స్టేషన్ పెట్టేశాడు.
మానవుడా జాగ్రత్త అని కర్మలు రికార్డు చేయబడుతున్నాయి. మానవుడు జాగ్రత్త అని దేవుడు నిన్ను చూస్తున్నాడు. మిత్రుల, అవసరం ఏమిటంటే దివ్య ఖురాన్ కేవలం పారాయణమే మాత్రమే కాకుండా దాన్ని అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. మన జీవితాల్లో ఉన్నటువంటి చిక్కులు సమాధానం దివ్య ఖురాన్లో వెతకాల్సిన అవసరం ఉంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దివ్య ఖురాన్ని రిఫరెన్స్ గా తీసుకునే అవసరం ఉంది. మనం దీన్ని అర్థం చేసుకున్నట్లయితే మనకు అందరికీ, దేశానికి, ప్రపంచానికి కూడా శాంతి రాబోయే కాలంలో ఉంటుంది. సోదరులారా, ఒకవేళ మనలో మార్పు రాకపోతే గత రంజాన్ నుండి ఈ రంజాన్ వరకు చూసినట్లయితే ఎన్ని ఎన్ని దుర్ఘటనలు జరిగాయో మనకు.